ఇక రెండు రాష్ట్రాల ప్రధాన రహదారిపై అయితే ప్రస్తుతానికి రాకపోకలు నిలిచిపోయాయి. ఎన్టీఆర్ జిల్లా గరికపాటి వద్ద రోడ్డు కోతకు గురైనట్లుగా తెలుస్తుంది. దీంతో కోదాడ మీదుగా హైదరాబాద్, విజయవాడ వెళ్లే వాహనాలను దారి మళ్లించారు అధికారులు. భారీ వర్షాలతో పలు రైళ్లు సైతం రద్దయినట్లుగా దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. సో మొత్తంగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా వరుణుడి బీభత్సంతో వణికిపోతున్నాయి. ఎక్కడికక్కడ రోడ్డు మార్గాలు తెగిపోయిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఎప్పుడూ లేని విధంగా ఒక రకంగా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా జల ప్రళయాన్ని ఎదుర్కొంటున్నాయని వాతావరణ శాఖ తాజా హెచ్చరికలు అయితే చెప్తున్నాయి. ఇంకా రెండు మూడు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయన్నట్టు కూడా వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేస్తుంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో పరిస్థితి ఎలా ఉంటుందా అని ఒకవైపు ప్రభుత్వం, అదేవిధంగా ప్రజలు కూడా జంకుతూ ఉన్నారు. తెలంగాణలో అయితే ముఖ్యంగా వరదలు బీభత్సం సృష్టిస్తున్నాయనే చెప్పాలి. ఆదివారం కురిసిన భారీ వర్షానికి మహబూబాబాద్ జిల్లాలో రైల్వే ట్రాక్ కొట్టుకుపోయిందంటేనే వర్ష బీభత్సం ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక కేసముద్రం ఇంటికన్న మార్గంలో ఉన్న ట్రాక్ కూడా పూర్తిగా ధ్వంసమైంది. వరదతో ట్రాక్ కింద ఉన్న కంకర కొట్టుకుపోయినట్టుగా తెలుస్తుంది. దీంతో రైళ్ల రాకపోకలకు కూడా తీవ్ర అంతరాయం ఏర్పడుతోంది. దీంతో రైల్వే శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. నిన్నటి నుంచి ట్రాక్ పునరుద్ధరణ పనులను శరవేగంగా కొనసాగిస్తున్నారు. వరద ప్రవాహం కంటిన్యూ అవుతుండటంతో ఆ పునరుద్ధరణ పనులకు కూడా తీవ్ర ఆటంకం ఏర్పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ట్రాక్ పునరుద్ధరణ వరకు రైళ్ల రాకపోకలను రద్దు చేశారు అధికారులు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బోర్డర్లో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా రోడ్లు ధ్వంసమయ్యాయి. రైల్వే ట్రాక్ కూడా దెబ్బతినడంతో తెలుగు రాష్ట్రాల మధ్య రాకపోకలు స్తంభించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. hmtv స్క్రీన్ పై మనం ఎక్స్క్లూజివ్గా ఆ విజువల్స్ ను చూస్తున్నాం. రహదారులు తెగిపోయిన పరిస్థితులు, వరద బీభత్సం ఎలా కొనసాగుతుందో మనం hmtv స్క్రీన్ పై ప్రస్తుతానికి ఎక్స్క్లూజివ్గా మనం చూస్తూ ఉన్నాం. ఇక కే ఇక కేసముద్రం వద్ద ట్రాక్ నిర్మాణ పనులు అయితే శరవేగంగా కొనసాగుతున్నాయి. అక్కడ క్షేత్రస్థాయిలో పరిస్థితిని మనకు అందించేందుకు మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అశోక్, చూస్తూ ఉన్నాం రైల్వే ట్రాక్లు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తోంది. శరవేగంగా రైల్వే శాఖ అధికారులు అయితే పునరుద్ధరణ పనులు చేపడుతున్నారు. ప్రస్తుతానికి పునరుద్ధరణ పనులు ఎలా కొనసాగుతున్నాయి, ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి అశోక్?
వంశీ, మనం కేసముద్రం మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నాం. ఏదైతే మొన్న అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంట ప్రాంతంలో మనం ఉన్నటువంటి ఇక్కడ చూస్తున్నటువంటి ఈ రైల్వే ట్రాక్ పూర్తిగా కొట్టుకుపోయింది. రైళ్లు పరిగెత్తాల్సినటువంటి ఈ రైల్వే ట్రాక్ పై ప్రస్తుతం గాల్లో తేలుతున్న రైల్వే ట్రాక్ మనకు కనిపిస్తుంది. ఏదైతే కేసముద్రం పైన ఉన్నటువంటి పై చెరువు కావచ్చు, ఆ పైన ఉన్నటువంటి రెండు కుంటలు తెగి పడి ముప్పై సెంటీమీటర్ల వర్షం మొన్న రాత్రి కురిసింది. ఆ రాత్రంతా కురిసినటువంటి వర్షానికి ఆ నీరంతా కూడా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైల్వే ట్రాక్ ని మొత్తం తుడిచిపెట్టుకుపోయేలా చేసింది. మొత్తం రెండు రైల్వే లైన్లకు సంబంధించి చూస్తున్నాం గాల్లో తేలియాడుతున్నటువంటి దృశ్యాలనే. ఒకవైపు పవర్ లైన్ కావచ్చు, మరోవైపు కింద మనకు చూస్తున్నాం ఎంత పెద్ద ఎత్తున నష్టం వాటిల్లిందో. ఏదైతే ప్రస్తుతం అయితే ఇది అత్యంత కీలకమైనటువంటి రైల్వే లైన్. ఇది ఇటు సికింద్రాబాద్ సౌత్ సెంట్రల్ రైల్వే సంబంధించి ఇటు కాజీపేట జంక్షన్ మీదుగా ఇటు విజయవాడ కావచ్చు, అటు నుంచి ఢిల్లీ మితర ముఖ్య ట్రైన్లకు సంబంధించి ఇదే మార్గం ఉంటుంది. సో మొన్న అర్ధరాత్రి నుంచి కూడా ట్రైన్ లైన్ కూడా ఆగిపోయాయి. ఈ రూట్లో అన్ని కూడా రద్దు చేసినట్టుగా ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే ప్రకటించి దాదాపు నాలుగు వందలకు పైగా రైళ్లకు సంబంధించి పూర్తి డిస్టర్బ్ చేసినటువంటి కారణం ఈ రైల్వే లైను. అయితే కే సముద్రానికి సంబంధించి మండల కేంద్రంలో ఉన్నటువంటి అత్యంత చిన్న కల్వర్ట్ ఇది మనం చూడొచ్చు. ఇక్కడ జరిగినటువంటి ప్రమాదం కనుక చూసినట్లయితే ఇక్కడ మూడో లైన్కి సంబంధించి ఏదైతే మూడో రైల్వే లైన్కి సంబంధించి నిర్మాణం జరుగుతుంది, దానిలో క్రమంగా ఎదురుగా నిర్మించినటువంటి కల్వర్టు కొత్తగా నిర్మిస్తున్నారు. ఈ కల్వర్ట్ నుంచి ఇటు రైట్ వైపు నీళ్లు పోవాల్సి ఉంటుంది, కానీ ఆ కల్వర్టుకు సంబంధించి పూర్తిగా నిండిపోవడం, చెత్తా చెదరం రావడంతో ట్రాక్ మీద కూడా మొత్తం వాటర్ వచ్చి చెత్తా చెదరం వచ్చి చూస్తున్నాం. సో ఈ నీళ్లు ఈ కల్వర్ట్ నుంచి బయటికి వెళ్ళలేకనే రైల్వే ట్రాక్ కొట్టుకుపోయినట్టుగా మనకు ప్రాథమిక అంచనాలో అయితే అధికారులు చెప్పినట్టుగా తెలుస్తుంది. మనం చూడొచ్చు మొత్తం పది ఇటాచీలను పెట్టి, పెద్ద పెద్ద పొక్లేన్లు పెట్టి పది ఇటాచీలను పెట్టి ప్రస్తుతం అయితే రైల్వేలకు సంబంధించి పునరుద్ధరించేందుకు రైల్వే సిబ్బంది అలాగే రైల్వే అధికారులు కూడా తీవ్రంగా కృషి చేస్తున్నారు. నిన్న ఉదయం నుంచి కూడా దాదాపు వర్షం పడినట్టు సందర్భంలో నిన్న మధ్యాహ్నం తెరిపించింది. సో వాటర్ ఫ్లో చూడొచ్చు ఎంత పెద్ద ఎత్తున నష్టం వాటిలో చేసిందో. దాదాపు అటు నుంచి కేసముద్రం మండల కేంద్రం పైనుంచి వచ్చేటువంటి వాటర్ అంతా కూడా ఇక్కడికి వచ్చి ఇటు నుంచి రెండు వేల రైల్వే సంబంధించి లైన్లను దెబ్బతీసింది. రైట్ సైడ్ చూడొచ్చు మొత్తం పొలాలను కూడా మేట వేసి దాదాపు దాని వర్ష ప్రభావం ఎంత ఉందో చూడొచ్చు. దాదాపు ఈ ప్రాంతంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రం కావచ్చు, మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి దాదాపు అన్ని మండలాల్లో కూడా ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల వర్షం ఏకధాటిగా కురిసినటువంటి సందర్భంలోనే ఈ రైల్వేని అంతా కూడా దెబ్బతినడానికి కారణమైపోయింది. అయితే అవాళ రాత్రి కూడా ఏదైతే ఈ ట్రాక్కి సంబంధించిన సిబ్బంది పరిశీలించడం వల్ల పెద్ద ప్రమాదం తప్పింది. అప్పటికే ఈ మార్గంలో దక్షిణ ఎక్స్ప్రెస్ కావచ్చు, సంగం ఎక్స్ప్రెస్ కావచ్చు, ఈ రెండు ఎక్స్ప్రెస్లు కూడా కొద్ది దూరంలో వచ్చి ఆగిపోయాయి. దాదాపు రెండు ట్రైన్లలో సుమారుగా వంద బస్సులకు సంబంధించినటువంటి దాదాపు రెండు వేలకు పైగా ప్యాసింజర్లు పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అర్ధరాత్రి కురిసినటువంటి వర్షంతో ఈ కల్వర్టు పూర్తిగా నిండిపోయి జామ్ అయి పక్కన ఉన్నటువంటి రైల్వే ట్రాక్ ని దెబ్బతీసింది. దాదాపు మనం చూడొచ్చు రెండు వందల మీటర్ల మేర రైల్వే ట్రాక్ కి సంబంధించి పూర్తిగా దెబ్బతింగిపోయింది. గతంలో చూసాం వేగంగా పరిగెత్తినటువంటి రైళ్లకు సంబంధించినటువంటి రైల్వే ట్రాక్ ప్రస్తుతం గాల్లో దీపం మాదిరిగా గాల్లో తేలుతున్నటువంటి దృశ్యం చూస్తున్నాం. మొత్తం భూమి కింద కూడా దాదాపు ఇరవై ముప్పై ఫీట్లకు పైగా లోతులో పెద్ద గాడు పడి రైల్వే ట్రాక్ అంతా కూడా దెబ్బతింది. సో రైల్వే లైన్కి సంబంధించి అత్యంత కీలకంగా దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి అత్యంత కీలక జోన్గా ఉంటుంది. కీలక మార్గంగా ఉన్నటువంటి ఈ రైల్వే లైన్కి సంబంధించి ప్రస్తుతం అయితే చాలా వేగంగా పనులు కొనసాగుతున్నాయి. ఇప్పటికే మంత్రి సీతక్క పనులకు సంబంధించి ఎంక్వైరీ చేయడం జరిగింది. మనం చూడొచ్చు ఎంత డ్యామేజ్ జరిగిందో. ఒకవైపు పొలాలకు సంబంధించి రైతులు తీవ్రంగా నష్టపోయారు, మరోవైపు ఈ ఇక్కడ జరిగినటువంటి ఈ నష్టానికి సంబంధించి చాలా రైళ్లు కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఏది ఏమైనప్పుడు కూడా మహబూబాబాద్ జిల్లాలో ఇటువంటి వర్షం గత యాభై అరవై ఏళ్లలో ఎప్పుడు కూడా చూడలేదు. ఏకదాటిగా దాదాపు మొన్న సాయంత్రం కురిసినటువంటి వర్షాల నేపథ్యంలో మొన్న సాయంత్రం దాదాపు ఏడు గంటలకు స్టార్ట్ అయింది వర్షం, నిన్న పదకొండు గంటల వరకు కురిసింది. సో మొన్న అర్ధరాత్రి ఈ రైల్వే లైన్ దెబ్బతిన్నది. సో చాకచక్యంగా సిబ్బంది పనిచేసిన నేపథ్యంలో పెద్ద ప్రమాదమే తప్పింది. సో వందలాది మందికి సంబంధించినటువంటి వారు సురక్షితంగా తమ ఇళ్లకు చేరుకునేందుకైతే నిన్న అధికారులు ఏర్పాటు చేశారు. ఏది ఏమైనప్పుడు కూడా మనం చూస్తున్నాం, ఇటు మహబూబాబాద్ జిల్లా కావచ్చు, అటు ఖమ్మం జిల్లా కావచ్చు, ములుగు కావచ్చు, సూర్యాపేట, ఖమ్మం ఈ ఈ జిల్లాలకు సంబంధించి పెద్ద ఎత్తున భారీ వర్షాలు గత రెండు రోజులకు కురిసిన వారి నేపథ్యంలో మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ కూడా బ్లాక్ అయిపోతుంది.
అశోక్.
ప్రస్తుతం రైల్వేలకు సంబంధించి దక్షిణ మధ్య రైల్వేకి సంబంధించి అత్యంత కీలకంగా జంక్షన్ ఉన్నటువంటి ఈ రైల్వేలను దెబ్బతిన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే చాలా రైళ్లు రద్దు అయిపోయాయి. సో ఇప్పుడు మనం కనుక చూసినట్లయితే ఈ పనులకు సంబంధించి ఈ మార్గం గుండా రైళ్లు పోవాలంటే ఖచ్చితంగా ఒక నాలుగైదు రోజులు పట్టే అవకాశం అవుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అయితే ఇక్కడికి రోడ్లకు సంబంధించి ఇతర వాహనాలు కానీ ఇటాచీలు రావడానికి నిన్న మధ్యాహ్నం నుంచి ఈ సమయం పట్టింది. సో కొద్దిసేపటి క్రితమే పనులు ప్రారంభమయ్యాయి. ఈ పనులకు సంబంధించి సైడ్న మట్టి పోసి వాటర్ రాకుండా ఉండేందుకు చర్యలు చేపట్టి ఇటు కల్వర్టు ద్వారా నీటిని మళ్లించే ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రస్తుతం అయితే ఇటాచీలు సో అవతల వైపు కూడా మట్టిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇదంతా పూర్తి కావాలంటే ఇంకో మూడు నాలుగు రోజులు పట్టే అవకాశం ఉంది. సో ఈ మూడు నాలుగు రోజులకు సంబంధించి కావచ్చు, గత రెండు రోజులు కూడా చూసినట్లయితే దక్షిణ మధ్య రైల్వేగా ఇప్పటికే ప్రకటించి దాదాపు నాలుగు వందలకు పైగా రైళ్లను రద్దు చేశారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఇటు మహబూబాబాద్ జిల్లాలో ఈ పరిస్థితి ఉంటే అటు ఖమ్మం జిల్లాలో కూడా మనం చూస్తున్నాం చాలా తీవ్రమైన పరిస్థితి ఉంది. మరోవైపు మహబూబాబాద్ మరిపెడ బంగ్లా మధ్య కూడా పెద్ద ఎత్తున హైవేకి దెబ్బతినిపోయింది. అక్కడ రోడ్డు మొత్తం కూడా డ్యామేజ్ అయింది, మనం ఇంతకు ముందు కూడా చూపించాం. మరోవైపు సూర్యాపేట దగ్గర ఉన్నటువంటి కోదాడపట్నం ఇప్పటికే జలమయం ఉంది. అటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిని కొద్దిసేపటి క్రితమే ఏదైతే పూర్తి చేశారో అక్కడ రాకపోకలకు సంబంధించి ఒక ప్రధానంగా ఇప్పుడైతే ఏర్పాటు చేశారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి ఇటు మోత దగ్గర కోదాడ నియోజకవర్గంలో మోత దగ్గర ఖమ్మం వైపు వెళ్లే ప్రాంతంలో ప్రస్తుతం అక్కడికి మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు. అక్కడ వరద పరిస్థితిని కావచ్చు, వరద వల్ల జరిగినటువంటి నష్టాన్ని ఆయన అంచనా వేస్తారు. మరోవైపు ఇవాళంతా కూడా ఖమ్మంలో ఉండే అవకాశం ఉంది. రేపు మహబూబాబాద్ జిల్లాలో పర్యటిస్తారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా మనం చూస్తున్నాం
స్థాయిలో కూడా ఈ స్థాయి వచ్చిన తర్వాత కూడా రెండు రైళ్లకు సంబంధించి ప్రధానంగా ఎటువంటి ప్రమాదం జరగకుండా రైల్వే సిబ్బంది చాకచక్యం వివరించడం, అర్ధరాత్రి రైళ్లకు సంబంధించి ఇక్కడ సుదూర రెండు కిలోమీటర్లు.
వివరించడం, అర్ధరాత్రి ఆ రెండు రైళ్లకు సంబంధించి ఇక్కడ సుదూర రెండు కిలోమీటర్ల దూరంలో నిలిపివేయడం, వారిని ప్యాసింజర్ని చాలా సేఫ్ జోన్ గా ఇంటికి పంపించడం, ఇదంతా జరిగినప్పటికీ కూడా ప్రస్తుతం జరిగినటువంటి ఈ నష్టం వల్ల చాలా దెబ్బ పడి పడిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఉన్నటువంటి చెరువులకు సంబంధించి ఇటువంటి రిపేర్లు చేయకపోవడం వల్లనే ఈ నష్టం జరిగిందన్నట్టు ఒక అంచనా వస్తుంది. సో దీనిపై పూర్తిస్థాయి విచారణ జరిపి ఏదైతే రైల్వే ట్రాక్ సంబంధించి మనం చూడొచ్చు, వాస్తవంగా ఈ రైల్వే ఈ రైల్వే ట్రాక్ దగ్గర ఉన్నటువంటి కల్వర్ట్ ఇది, ఈ కల్వర్ట్ ద్వారా వెళ్లాల్సినటువంటి నీరు ఇది. అయితే ఇక్కడ ఈ నీటిని వెళ్తున్నటువంటి క్రమంలో గతంలో కూడా వెళ్ళేది, దీనికి ప్రత్యామ్నాయంగా మూడో లైన్ కోసం అక్కడ
అటు నుంచి పై ద్వారా నీరు వచ్చిన సందర్భంలో మొత్తం రైల్వే ట్రాక్ పోవడానికి కారణంగా తేల్చారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా అత్యంత పెద్ద ప్రమాదం అయితే ఇక్కడ తప్పింది. సో మనం చూడొచ్చు, ఒకవైపు పెద్ద ఎత్తున వాటర్ పోవడం వల్ల మేటలు వేసినటువంటి ఇసుక మేటలు వేసినటువంటి పొలాలు కావచ్చు, మరోవైపు ఈ రైల్వే లైన్ సంబంధించి పనులు పూర్తి చేయడానికి అధికారులు దాదాపు పది పన్నెండు మిషన్లు పెట్టి ఇటాచి జేసీబీలు పెట్టి ప్రస్తుతం అయితే పనులని యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నారు.
అశోక్
సో మూడు నాలుగు రోజుల పాటు పనులు కొనసాగే అవకాశం ఉంది. అదంతా కూడా మర్చిపోయడం, కంకర వేయడం పూర్తి అయిన తర్వాతనే రైల్వే లైన్ పూర్తవుతుంది. సో ఆ తర్వాతనే ఈ ఈ మార్గంలో రైళ్లు వెళ్ళడానికి రావడానికి వీలుగా ఉంటుంది. సో ఏది ఏమైనప్పటికీ కూడా మహబూబాబాద్ జిల్లా, ఇటు ములుగు కావచ్చు, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో భారీ వర్షాలు అయితే అత్యంత నష్టాలు మిగిల్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
అశోక్ మీరు చెప్పినట్టుగా చాలా ప్రధాన రైలు మార్గం, ఆ రైల్వే ట్రాక్ దెబ్బతినటంతో దేశవ్యాప్తంగా కూడా చాలా రైళ్లు రద్దయిపోయాయి. ఒక రకంగా చెప్పాలంటే గూడ్స్తో పాటు సామాన్య ప్రయాణికుల ట్రైన్స్ కూడా రద్దయిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఏమైనా హుటాహుటిన అక్కడకు కొన్ని బృందాలను పంపే అవకాశం ఉందా? రైల్వే ట్రాక్ను త్వరితగతిన పూర్తి చేసేందుకు కేంద్రం ఏమైనా దృష్టి సారించే అవకాశం ఉందంటారా?
యా, ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే దీనిపై ఇప్పటికే సీఎంతో అమిత్ షా కూడా మాట్లాడడం జరిగింది. గత రెండు రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలో జరిగిన ప్రధానంగా ఉమ్మడి వరంగల్ కావచ్చు, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించి వర్ష ప్రభావం వల్ల నష్టపోయినటువంటి ప్రాంతాల్లో సహాయ చర్యలు కావచ్చు, అటు వరద ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాల్లో తరలించేందుకు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, మనం చూసాం రెండు ప్రత్యేక హెలికాప్టర్లు కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్రం నుంచి వచ్చినటువంటి నిర్ణయాల వల్ల జరిగింది. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఎప్పటికప్పుడు ఇటు ఖమ్మం జిల్లా నుంచి కావచ్చు, ఇటు వరంగల్ కావచ్చు, అటు ఖమ్మం నల్గొండ కావచ్చు, ఇక్కడ కూడా మంత్రులు ఇప్పటికే పర్యటిస్తున్నారు. మరోవైపు ఈ లైన్ సంబంధించి ప్రధానంగా చెప్పుకోవచ్చు, మనం చూస్తున్నాం ఎంత దారుణంగా జరిగిందో. ఒక చిన్న పైన ఉన్నటువంటి మూడు కుంటలు, అంటే భారీ వర్షం వల్ల దాదాపు ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల వర్షం కురవడంతో ఆ కుంటలు నిండి ఒకదాని తర్వాత ఒకటి తెగిన తర్వాత ఆ నీరంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఓవర్ఫ్లో కావడం, ఇక్కడ మూడో లైన్ కోసం నిర్మించినటువంటి ఏదైతే కల్వర్ట్లో పూర్తిగా జామ్ అయినటువంటి సందర్భంలో ఆ నీరంతా కూడా మనం చూసినటువంటి ఈ ట్రాక్ మీదకి వెళ్ళ వెళ్ళింది. సో ట్రాక్ మీదకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రాయి మొత్తం భూమిలో కుంగి వెంటనే కొట్టుకుపోయిన సందర్భంలో మొత్తం రెండు ట్రాక్లకు సంబంధించి మొత్తం గాల్లో తేలుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. సో ఈ గాల్లో తేలుతున్నటువంటి
తేలుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. సో ఈ గాలిలో తేలుతున్నటువంటి ట్రాక్ పైన ఒకవేళ ఆ వాళ్ళ వచ్చినటువంటి మొన్న రాత్రి వచ్చినటువంటి దక్షిణ ఎక్స్ప్రెస్ కావచ్చు, సంగం కావచ్చు, ఈ రెండు ట్రైన్లు వచ్చి ఇక్కడ వచ్చినట్టయితే చాలా ప్రమాదం జరిగేది. సో ప్రమాదం జరగలేదు, కానీ మన జరిగినటువంటి ఈ రైలు ప్రధాన రైల్వే సంబంధించినటువంటి జరిగినటువంటి ఈ నష్టం వల్ల చాలా రైళ్లకు సంబంధించి దేశవ్యాప్తంగా ప్రభావం చూస్తుంది. ఇటు దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించినటువంటి ట్రైన్లు కావచ్చు, దక్షిణాది నుంచి ఉత్తరాదికి వెళ్ళేటువంటి రాష్ట్రాలకు సంబంధించినటువంటి ట్రైన్లు కావచ్చు, పూర్తిగా రద్దు అయిపోయాయి. ఒకవైపు గాల్లో చాలా హెవీ కేవీ ఉన్నటువంటి లైన్లు తేలుతున్నాయి. మరోవైపు స్తంభాలు కూడా కూలిపోయాయి. మరోవైపు దాదాపు రెండు వందల మీటర్ల మేర ఇటు రైట్ కావచ్చు, లెఫ్ట్ కావచ్చు, రెండు ట్రాక్లు కూడా పూర్తిగా గాలిలో తేలుతున్నాయి. సో ఈ పనులన్నీ పూర్తి కావడానికి ఒక మూడు నాలుగు రోజులు అయితే ఖచ్చితంగా పట్టే అవకాశం ఉంది. సో ఈ ఈ ఒక్క ట్రే ఈ ఒక్క డ్యామేజ్ వల్ల మొత్తం దేశమంతా కూడా ప్రధానంగా ప్రధాన జోన్గా ప్రధాన మార్గం ఉన్నటువంటి రైళ్లకు సంబంధించి రాకపోకలకు సంబంధించి తీవ్ర ఇబ్బందులు అయితే ఏర్పడ్డాయి. సో ఇప్పటికే దక్షిణ మధ్య రైల్వే ప్రకటించింది. సో దానివల్ల అనేక మంది కూడా సొంత ప్రాంతాలు కావచ్చు, కొంతమంది ఉద్యోగులు కావచ్చు, ఇంటర్వ్యూస్ కావచ్చు, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, సో రకరకాల టైమింగ్ సెట్ చేసుకుని పోయే సుదూర ప్రాంతాలకు ప్రయాణం చేసేవారు కూడా వారికి సంబంధించి చాలా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ఆ నష్టాన్ని ఎవరు పూడ్చలేరు. కానీ ప్రస్తుతం అయితే ఇక్కడ జరిగినటువంటి ఘటన వల్ల ఒక పెను ప్రమాదం అయితే తప్పింది. ఆ ప్రమాదం మంచి నుంచి ప్రస్తుతం ఇంకా ఇతరత్ర కారణాలు ఉండ ఉండకుండా ఉండేందుకైతే ప్రస్తుతం ఇటు రైల్వే సిబ్బంది అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిబ్బంది అంతా కూడా ప్రస్తుతం రైల్వే లైన్ పునరుద్ధరించడానికి ఏర్పాటు చేస్తున్నారు. సో మూడు నాలుగు రోజులు పట్టే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా అత్యంత భారీ వర్షాల వల్ల ఇటు ఉమ్మడి మూడు జిల్లాలకు సంబంధించి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో భారీ నష్టం అయితే మిగిలిచింది.
అశోక్
సో ఈ నష్ట నివారణ సంబంధించి అంచనా ఒకవైపు అధికారులు వేస్తున్నారు, మరోవైపు క్షేత్రస్థాయిలో మాత్రం పనులు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి. వంశీ.
అశోక్ మనం చూస్తున్నాము, మీరు చెప్పినట్టుగా మూడు జిల్లాలు కూడా వర్ష బీభత్సానికి అతలాకుతలమైపోయాయి. ముఖ్యంగా చెప్పుకుంటే ఖమ్మం అయితే ఎప్పుడూ లేని విధంగా ఒక జల ప్రళయాన్ని ఎదుర్కొంటుంది. ఈ నేపథ్యంలోనే వరంగల్ నుంచి వచ్చే వరద ఖచ్చితంగా ఖమ్మాన్ని తాకుతూ ఉంటుంది. ఆ ఫారెస్ట్ల నుంచి వచ్చే వరద, అదేవిధంగా భూపాలపల్లి, పాకాల చెరువు ఇవన్నీ కూడా మున్నేరుకు వరద వస్తూ ఉంటుంది. ఇప్పటికే మున్నేరు ఖమ్మంలో ఉన్న మెయిన్ బ్రిడ్జ్ను తాకుతూ ప్రవహిస్తుంది. నిన్న రాత్రి ప్రకాష్ నగర్ కూడా పూర్తిగా జలదిగ్బంధంలో చిక్కుకున్న పరిస్థితిని మనం చూసాం. ఒకవైపు ముగ్గురు మంత్రులు కూడా చెప్తూ ఉన్నారు ఖమ్మం ఎప్పుడూ లేని విధంగా జలదిగ్బంధంలో చిక్కుకుంది, సహాయక చర్యలకు కూడా ఆటంకం ఏర్పడుతుందని. మరోవైపు క్షేత్రస్థాయిలో సీఎం పర్యటిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా మరలా అంటే ఇంకా రెండు రోజులు వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో పరిస్థితి ఎలా ఉండొచ్చు అంటారు? ఇంకా సహాయక బృందాలు కేంద్రం నుంచి రప్పించుకోవాల్సిన అవసరం ఉందా? క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతానికి?
రైట్ వంశీ, మనం ఉదయం నుంచి కూడా చూస్తున్నాం ఈ ప్రాంతంలో కొద్దిగా తెరిపించినట్టు కనిపించింది, మళ్ళీ కూడా వర్షం మొదలైంది. సో ఇక్కడ మళ్ళీ వర్షం ఉంది కనుక రేపు ఎల్లుండి కూడా ఎల్లుండి వరకు కూడా వర్షం ఉండే అవకాశం ఉంది. పూర్తిగా మేఘాలన్నీ కూడా కమ్ముకున్నాయి. సో ఒక చీకటి వాతావరణం అయితే మనకు కనిపిస్తుంది. ఇప్పటికీ దాదాపు మూడు అవుతున్నా కూడా ఇప్పుడు మళ్ళీ వర్షం స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మహిబాద్ సంబంధించి ప్రధానంగా మహిబాద్ కావచ్చు, కేసముద్రం కావచ్చు, ఇటు తొర్రూరు కావచ్చు, అలాగే డోర్నకల్ కావచ్చు, మరిపెడ బంగ్లా కావచ్చు, ఈ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున కూడా భారీ వర్షం పడడం చేత ఈ వర్షపు నీరంతా కూడా మనం మనం అనుకుంటున్నటువంటి ఖమ్మం మున్నేరు వాగును తాకింది. ఖమ్మం మున్నేరు వాగుతో పాటు పక్కన ఉన్నటువంటి పాలేరు చెరువు నిండి పాలేరు వాగు కూడా ఉప్పొంగినటువంటి పరిస్థితుల నేపథ్యంలో మున్నేరు వాగుకు సంబంధించి అటు మధిర నియోజకవర్గంలో ఉన్నటువంటి బోనకల్లు మీదుగా అటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి కృష్ణానదిలో కలుస్తుంది. మరోవైపు పాలేరు నది కూడా కోదాడ పక్క ఉన్నటువంటి ఏదైతే మనం చూసినాం నిన్నటువంటి కూడా రాకపోకలకు సంబంధించి వాహనదారులు ఎంత ఇబ్బంది పడ్డారో అటు హైదరాబాద్ విజయవాడ ప్రధాన రహదారిగా ఉన్నటువంటి Ramapuram X road Garikapadu check post దగ్గర ఒక బ్రిడ్జి దగ్గర ఉన్నటువంటి మట్టిని కొట్టుకుపోయేలా చేసింది. సో పాలేరు వాగు వల్ల అటు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి దెబ్బతింది. మరోవైపు ఇక్కడ ఉన్నటువంటి కేసముద్రంలో ఉన్నటువంటి మూడు చెరువుల వల్ల అవి ఉప్పొంగి ప్రవహించడం, అటు నుండి వచ్చినటువంటి నీటి వల్ల మనం చూసినటువంటి ఈ రైల్వే లైన్ పూర్తిగా దెబ్బతింది. అటు రోడ్డు మార్గం దెబ్బతింది, ఇటు రైల్వే లైన్ సంబంధించి ప్రధానంగా నష్టం ఏంటంటే రైల్వే లైన్ సంబంధించి మనం చూస్తున్నాం. సో ఇది చాలా దెబ్బతింది, దీనివల్ల అనేక రైళ్లు కూడా రద్దయిపోయినాయి. సో దీని నష్టానికి సంబంధించి ప్రస్తుతం అయితే అధికారులు అంచనా వేస్తున్నారు. మరోవైపు ఈ వర్షం కనుక రేపటి వరకు ఇట్లే ఉంటే మరొకసారి ఖచ్చితంగా ఇప్పటికే చూడొచ్చు, వర్షాలకు సంబంధించి అన్ని చెరువులు కుంటలన్నీ కూడా నిండి ఉన్నాయి. అవి అలుగులు పోయడం, చెరువులు కుంటలు తెగిపోయినటువంటి సందర్భంలో చాలా రోడ్డు కనెక్టివిటీ కూడా దెబ్బతినిపోయాయి. దాదాపు ఇప్పటికీ ఇరవై పైగా గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. మనం ఇంతకుముందు చూసాం, మరిపెడ బంగ్లా నుంచి మహిబాద్ వెళ్ళేటువంటి క్రమంలో డోర్నకల్ దగ్గర అయితే పురుషోత్తమాయగూడెం దగ్గర కూడా హైవే దాదాపు యాభై ఫీట్లకు మేర ఆ రోడ్ అంతా డ్యామేజ్ అయిపోయి పూర్తిగా రాకపోకలకు నిషేధంగా మారింది. సో మైబాద్ సంబంధించి ఇప్పటికి కూడా రాకపోకలకు సంబంధించి ఎటువంటి కనెక్టివిటీ లేదు. మైబాద్ పట్టణం అంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం జలప్రలయం ఉంది. ఇంకా ఒకవైపు అదంతా ఉంది. సో ఇప్పటికే కేంద్రం నుంచి అమిత్ షా గాని కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఇప్పటికే ఇప్పుడు వరదలపై స్పందించారు. ఖచ్చితంగా కేంద్రం నుంచి బలగాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, మిగతా మిగతా ఫోర్స్ సంబంధించి కూడా చర్యలు చేపట్టేందుకు వచ్చే అవకాశం ఉంది. సో ఈ వర్షాలు కనుక కంటిన్యూ అవకాశం ఉంది. మనం చూడొచ్చు, నిన్న మధ్యాహ్నం వరకు కురిసినటువంటి వర్షం సాయంత్రం నుంచి మధ్యాహ్నం తర్వాత సాయంత్రం కావచ్చు, రాత్రి అంతా కొంచెం తెరిపించాయి. సో ఈ మధ్యలోనే ఈ ఈ నష్టం అంతా జరిగిపోయింది. సో మళ్ళీ కూడా మనం చూస్తున్నాం, మళ్ళీ వర్షం పడుతున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. సో ఏది ఏమైనప్పుడు కూడా ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి మహబూ ఖమ్మం, ఉమ్మడి వరంగల్ జిల్లా సంబంధించి చూసినట్టయితే ప్రధానంగా జరిగిన నష్టానికి సంబంధించి పెద్ద ఎత్తున ఉంది. ఒకవైపు చాలా చోట్ల కూడా చెరువులు తెగిపోవడం, రోడ్లు కన్వర్ట్లు తెగిపోవడం, రోడ్లు ప్రయాణాలకు అనుకూలంగా లేకపోవడం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం ఈ నష్టాన్ని నివారించే క్రమంలో, నష్టాన్ని పూడ్చేటువంటి క్రమంలో మనం చూస్తున్నాం ఈ రైల్వే దగ్గర రైల్వే లైన్ దగ్గర జరుగుతున్నటువంటి పనులు కావచ్చు, మిగతా చోట్ల జరిగేటువంటి పనులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తరఫున రిక్వెస్ట్ చేశారు పార్టీలకు అతీతంగా పనుల్లో ఉండాలని చెప్పేసి. At the same time B R S party కూడా అదే పిలుపునిచ్చింది. సో ఈ జరిగినటువంటి నష్టం కావచ్చు, వర్షాల వల్ల ఇబ్బందులకు సంబంధించి అక్కడక్కడ స్థానిక ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేస్తున్నారు సహాయక చర్యల్లో. మనం చూస్తున్నాం ఇదంతా కూడా ఒక ఎత్తైతే నాగార్జున సాగర్ ఎడమకాలకు సంబంధించి కూడా నిన్న గండు పడడం. సో ఏది ఏమైనప్పుడు కూడా ఈ వాటర్ ఫ్లో అంతా కూడా మహబూబాబాద్ జిల్లాది కావచ్చు, ఖమ్మంది కావచ్చు, ఇటు సూర్యాపేట జిల్లాది కావచ్చు, ఇవన్నీ కూడా వాటర్ ఫ్లో అంతా అయిపోయి దిగువకు వెళ్తున్నటువంటి సందర్భంలో మొత్తం నష్టాన్ని మిగిల్చుకుంటూ వెళ్ళాయి. సో ఈ నష్టానికి సంబంధించి పెద్ద ఎత్తున ఉండే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా వర్షం తగ్గితే మాత్రమే పూర్తిగా సహాయ చర్యలకు సంబంధించి చేపట్టే అవకాశం ఉంది. మనం చూడొచ్చు, ఖమ్మంలో నిన్నంతా కూడా వాటర్లో చాలా మంది కూడా చిక్కుకొని పోయారు. వారిని కాపాడేందుకు నానా ప్రయత్నాలు చేసినటువంటి సందర్భం ఉంది. మహిబాద్ దగ్గర కూడా ఒక డీసీఎం కొట్టుకుపోయి నలుగురిని కాపాడారు, మరొక ఇద్దరు ఒకరు ఇద్దరు నీటిలో కొట్టుకుపోయారు.
Right
సో ఏది ఏమైనప్పుడు కూడా ఇంకా ఎంతమంది చనిపోయారన్నటువంటి ఒక అంచనా కూడా వేరైన పరిస్థితి మనకు కనిపిస్తుంది. Vamshi.
right thank you Ashok.